బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కాలుష్యాన్ని నియంత్రిస్తేనే పరిశ్రమలు మనుగడ సాగిస్తాయని శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. తీర ప్రాంత పారిశ్రామీకరణకు ప్రణాళికలు సిద్ధం చేసిన యనమల రామకృష్ణుడు ఆ దిశగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఓవైపు పెట్టుబడుల అన్వేషణలో ఉన్న యనమల పరిశ్రమల ఏర్పాటును స్వాగతిస్తున్నారు. ఇప్పటికే ఏర్పాటైన పరిశ్రమలు ఆధునిక టెక్నాలజీతో కాలుష్యాన్ని నియంత్రించే చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో పరిశ్రమలకు మనుగడ కష్టసాధ్యమన్నారు. తుని మండలం తేటగుంట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో దివీస్ అరబిందోతో పాటు పలు పరిశ్రమల ప్రతినిధులతో యనమల రామకృష్ణుడు సమావేశమయ్యారు. కాలుష్య నియంత్రణ, రైతులకు పరిహారం, స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ఖచ్చితంగా పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. పర్యావరణానికి విఘాతం కలగకుండా పొల్యూషన్ నియంత్రణ నిబంధనలు కట్టుదిట్టంగా పాటించాల్సిందేనని యనమల కంపెనీ ప్రతినిధులకు నిర్మోహమాటంగా చెప్పారు.
ఇప్పుడు ఒకప్పుడు అంటే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి టెక్నాలజీ లేదు, పెద్ద లేదు టెక్నాలజీ.
అవును సార్.
నేను ఇవన్నీ చాలా చూశాను. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. ఆ పొల్యూషన్ లేకుండా చేసుకునేటువంటి బాధ్యత మీదని చెప్తున్నాను. దివీస్ పెట్టారు లేదు కానీ వీళ్ళు పబ్లిక్ ఒపీనియన్ కూడా పెట్టకుండా బ్యాక్ టు పెట్టారు. తర్వాత అంటే formalities as per the act మీరు యాక్ట్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వాళ్ళు కూడా కళ్ళు మూసుకు కూర్చున్నారు. ఇండస్ట్రీస్ వద్దని మేము అనడం లేదు, నేను ఎప్పుడూ అన్నాను, నేను మా నాయకులు అన్నాను. ఇండస్ట్రీస్ వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది స్టేట్ అయినా కంట్రీ అయినా. అట్లా అని మనుషులు చంపేసి ఇండస్ట్రీస్ పెట్టుకుని ఉండలేదు. That is my formula. అంటే మీకు అనుకోని చెప్పాను చాలా సార్లు. 9 లక్షలు అంటే చాలా ఎక్కువ.
అవును సార్.
ఎంత పడుతుందో లేదు తెలుసా అండి, అక్కడ కోటి రూపాయలు పడుతుంది మామూలు లేదు.
అయింది అయింది సార్.
తర్వాత ఒంటిమాడు సెంటర్, కురవాడ సెంటర్ ల్యాండ్ దొరకలేదు, 5 కోట్లు 6 కోట్లు ఓన్లీ because of passage అయితే అక్కడ డెవలప్.
అవును సార్.
అంచేత నేను సపోర్ట్ చేశాను. తర్వాత మొన్న 1400 కోట్లతోటి సాగర్మాల రోడ్డు 10 lakhs మీకే వచ్చింది, మళ్ళీ క్యాన్సిల్ అయింది, మళ్ళీ టెండర్ పిలుస్తున్నాం.
అవును సార్, క్యాన్సిల్ అయింది.
ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎయిర్ స్ట్రిప్ పెడుతున్నాం because of the వీటికే ఇండస్ట్రీస్ రావడానికి పోవడానికి కన్వీనియంట్గా ఉండాలి.
అవును సార్.